అందరికీ నమస్తే అన్న. ప్రస్తుతం మనం కడప జిల్లా ముద్దునూరు మండలం కొటాలపల్లె గ్రామంలోని ప్రసాద్ అన్న వాళ్ళ తోటలో ఉన్నాము. సో ప్రస్తుతానికి వాళ్ళ తమ్ముడు హరే అన్న మనకు అందుబాటులో అయితే ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తేనా, బాగున్నావా?
సో చాలా బాగున్నా అన్న. దాదాపుగా వన్ ఇయర్ బ్యాక్ అయితే మనం ఒక వీడియో చేసాము.
అవునా
సో అప్పుడైతే తోట ఇంత గుబురుగా ఇంత పొదలు పొదలు లేదన్న, చిన్న చిన్నగా ఉండేది.
అవునా
1 ఇయర్కే ఇంత అయిందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉందన్న.
అవునా. మనం తీసుకున్న ప్రికాషన్స్ బట్టి ఇంకా టైం కూడా, అంటే ఇప్పుడు మొక్కల ఏజ్ పెరిగింది కదా, దాంతోపాటు మనం తీసుకున్న చర్యలు అయితే ఏవైతే ఉన్నాయో దానికి కావాల్సిన పోషకాలన్నీ టైంలో, అంటే టైం టు టైం అందియడము, దానికి కావాల్సిన ఎరువులు అంటే పశువుల ఎరువు లేకపోతే కోళ్ళ ఎరువు అంత ఎంత కావాలో అంత కరెక్ట్గా మనం అప్లై చేయడం మూలంగా మీరు ఇన్ని బ్రాంచెస్ చూడగలుగుతున్నాం మనం తోటలో.
అవునా, ఓకే ఓకే అన్న. మన ఏరియాలో ఎక్కువ టమోటా, మిరప, అరటి, మొక్కజొన్న, చినికాయ పండిస్తుంటారు. కానీ మీరు డ్రాగన్ ఫ్రూట్ ఇంత బాగా పండించడం చాలా సంతోషంగా ఉందన్న. అంటే ప్రతి రైతుకు మీరు ఆదర్శంగా ఉండాలి.
Thanks అన్న.
ఎక్కడో చెన్నైలో కదా, చెన్నైలో బిజీ వర్క్లో ఉంటూ సో మళ్ళీ ఇక్కడ హాలిడేస్లో వచ్చుకుంటూ వ్యవసాయం చేసుకుంటున్నారు.
చెన్నై.
చాలా thank you అన్న. సో ఇంకోటి ఏంటంటే మనం 1 ఇయర్ బ్యాక్ మనం వీడియో పెట్టినప్పుడు ఇంత తోట లేదని చెప్పాం కదా.
అవునా.
సో మనకు 1 ఇయర్ నుంచి ఇప్పటికీ మీరు మధ్యలో అంటే ఎన్ని కటింగ్లు చేశారన్న?
నా డ్రాగన్ ఫ్రూట్ ఏంటంటే జూలై నుంచి మనకి ఈ సంవత్సరం వర్షాలు పడడం మూలంగా మనకి తొందరగా హార్వెస్ట్ అవుతుంది. ఈరోజు మనం ఫస్ట్ హార్వెస్ట్ చేస్తున్నాం.
ఓకేనా,
ఇది జూన్ 1లో ఉన్నాం కదా, జూన్ 1లో నుంచి మనకి నవంబర్ ఎండింగ్ వరకు కాయలు కాస్తాయి.
ఓకే
దాని తర్వాత 6 months మనకి ఏ ఇన్కమ్ ఉండదు. దీనికి పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు అనమాట. నేను చెప్పినట్టు నువ్వు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కన్నా ఆ టైంలో మీకు స్టంప్స్ అన్ని పెరుగుతాయి.
ఓకే
మీరు లాస్ట్ టైం చూసారంటే కన్నా ఇంత స్టంప్ లేదు అసలు. ఈసారి మీరు చూడొచ్చు చెట్లు అసలు పైనుంచి, అంటే ఇది 7 feets pole అయినా కూడా పైనుంచి కింద వరకు మొత్తం వచ్చేసినాయి చూడండి.
okay ఓకే
మొత్తం అంత గుబురు అయిపోయింది. ఇట్లా అడ్డడ్డం నడవడానికి మనకు అసలు వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు.
కరెక్ట్. అప్పుడు మనం అటు ఇటు దాటుకునే వాళ్ళం.
అటు ఇటు వెళ్ళేదానికి ఉండే, ఇప్పుడు లేదు అది కూడా. కరెక్ట్గా ఇక్కడ నుంచి 30 days లోపు ఈ కాయ ఇట్లా ఆ పువ్వు వచ్చేసి ఇట్లా ఇట్లా తయారవుతుంది.
ఇది అయిపోయింది, ఇది కోత టైం అయినా.
ఎగ్జాక్ట్గా ఇది అయిపోయింది. ఇది కోత టైం, ఎగ్జాక్ట్ కోత టైం. మీకు ఇది రెడ్డిష్ వచ్చిందంటే ఇంకా కోత టైమే. ఇంకా 1 or 2 days ముందు కోసుకున్నా మనకి మార్కెట్లో ఎక్కువ రోజులు నిలబడుతుంది అనమాట.
ఈరోజు ఫస్ట్ కటింగ్ అంటున్నారు.
ఇది ఫస్ట్ కటింగ్, ఈ సీజన్లో ఇదే ఫస్ట్ కటింగ్.
ఎంత ఉందన్న కేజీ?
కేజీ ఇప్పటికైతే మార్కెట్లో రేట్ ఇంకా అంటే మనకి చాలా ఎర్లీ స్టేజ్లో వచ్చింది.
ఓకేనా,
చెన్నైలో నేను చూసే రేట్ అయితే కన్నా 250 రూపాయలు కూడా నడుస్తుంది నా కేజీ.
కేజీ.
బట్ మనకైతే కన్నా ఇక్కడ తోట దగ్గర అయితే కన్నా 150 రూపీస్తో సేల్ చేసినాం. మీరు సైజు నీకు మీరు చూసారంటే ఇది ఈజీగా ఒక 350 గ్రామ్స్ ఉంటుంది నా. ఇది ఒక న్యాచురల్, అంటే మనం జనరల్గా నువ్వు నార్మల్గా పిక్ చేసిన కాయ ఇది. నువ్వు మనం మామూలుగా ఇప్పుడు అక్కడ చూడండి, అక్కడ 2 కాయలు ఉన్నాయి. అవి ఈజీగా ఒక్కోటి వచ్చేసి 500 గ్రామ్స్ ఉంటాయి.
ఓకేనా,
సో మనకి 500 గ్రామ్స్ నుంచి 450 500 గ్రామ్స్ ఉంటాయి అనమాట.
ఇదేమవుతుందంటే లోడ్ను బట్టి సైజులు వస్తాయన్న. ఇప్పుడు నీకు ఒకవేళ బిగ్ సైజ్ కావాలనుకో, నువ్వేం చేయాలంటే ఎక్కువ మొక్క పూతలన్నీ కట్ చేసి పడేయాలి.
పూతలంతా కట్ చేయాలి. ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే నీకు ఈ స్ట్రెంత్ అంతా వెయిట్ ఎక్కువ అవుతుంది.
ఎక్కువ వెయిట్.
ఈ రోజు ప్రస్తుతానికి అయితే కన్నా మార్నింగ్ నుంచి ఒక 3 నిన్న స్టేటస్లో పెట్టామన్నమాట. ఒక అంటే బయర్స్ అందరూ మళ్ళీ యాక్టివేట్ అయిపోయారు. మినిమం ముద్దునూరులో ఇద్దరు ముగ్గురు బయర్స్ ఉంటారు, వాళ్ళు కంటిన్యూగా మన దగ్గర నుంచి తీసుకెళ్తుంటారు.
అంటే మన ఓల్డ్ కస్టమర్స్.
ఆ ఓల్డ్ కస్టమర్స్ వాళ్ళకి ఒకతను వచ్చేసి 100 కేజీల దాకా అయితే తీసుకుంటా అని చెప్పిండు.
ఓకేనా?
ఇంకొక అతను నాకు ఒక 50 కేజీలు కావాలని అన్నాడు. వాళ్ళు వచ్చి తోట దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు.
ఓకేనా?
ఇంకా ఒకవేళ మనకి బల్క్గా వచ్చినాయనుకో, ప్రొద్దుటూరులో పెద్ద బయర్స్ ఉన్నారు అనమాట, వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు తీసేసుకుంటారు.
సో చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ మన రాయలసీమ జిల్లాలో ఎక్కువ ఇలాంటి పండడం చాలా అరుదుగా చూస్తుంటాం. చీనాకాయలు, దానిమ్మకాయలు, అరటికాయలు, పచ్చిమిర్చి, టమోటా ఇలాంటివన్నీ చూస్తుంటాం. ఇలాంటివి చాలా అరుదుగా చూస్తుంటాం. సో ఈ తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదని చెప్పి డాక్టర్లు చెబుతూ ఉంటారు. సో మన వాళ్ళు ఈ చుట్టుపక్కల ముద్దునూరు చుట్టుపక్కల కానీ ఎవరన్నా కూడా డ్రాగన్ ఫ్రూట్ కావాలనుకుంటే కనుక రైతు దగ్గర అంటే ఎవరన్నా వచ్చి తీసుకున్నా కూడా మనకు 150 రూపీస్తోనే ఇస్తారు కదన్నా.
అవునా, ఎందుకంటే మనము ఎప్పుడు రిటైల్ మార్కెటింగ్ మనం కిల్ చేయకూడదు అనమాట.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు తక్కువకు తీసుకెళ్లారనుకో, మార్కెట్లో వాళ్ళు తక్కువగా ఉంటే కన్నా పడిపోతుంది అనమాట రేటు.
ఏం కాదులేనా, 250 రూపాయలు అమ్మేటి 150 రూపాయలు అంటే ఎందుకు తీసుకోరు రైతులు?
<laughs>
ఖచ్చితంగా. ఇప్పుడు నేను ఒక రైతునేనా, నాకు తెలుసు దీని కష్టంలో ఎట్లుంటుంది అని చెప్పేసి. బయట 250 పెట్టినప్పుడు నీ దగ్గర 150 రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటారు.
సిటీస్లలో అమ్ముతారు నా, ఇక్కడ లోకల్ అయితే 200 200 అట్లా అమ్ముతుంటారు.
200. ఓకే.
ఇంకా పీక్ సీజన్లో అయితే కన్నా మీకు బయట మార్కెట్ బయట 150 రూపీస్కి వాళ్ళు అమ్ముతారు. మేము వాళ్ళకు 110, 120కి వాళ్ళకి ఇచ్చేస్తాం, ఎవరికి బయ్యర్స్కి.
సో చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ మీకు కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన మన రైతు వాళ్ళదే నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో ఎవరికైనా ఎక్కువ కావాలనుకున్నా లేదు కొద్దిగా మొత్తంలో మన దగ్గరలో థర్మల్ ఉంది. సో వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారంట అన్న దగ్గరికి.
అవును
పొద్దున్నే ఫార్మర్స్ కార్ వేసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి ఫార్మర్స్ దగ్గరికి డైరెక్ట్ వచ్చేసి అక్కడ ఆఫీసర్లు వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారంట. సో ఇట్లా కావాలనుకున్న వారు డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవి తీసుకోవచ్చు. ఓకేనా? నా ఇంకోటి చిన్న డౌట్ నాది, ఇంతకుముందు నేను ఒకసారి వచ్చినప్పుడు ఇలాంటి మొక్కలు కావాలన్నా కొంతమంది రైతులు అడుగుతున్నారంటే మీరు ఇవ్వమున్నా ఇప్పుడే అన్నారు.
అవును అవును. నేను లాస్ట్ టైం ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే ఇదేనా, మీరు చూడండి ఈసారి ఎంత వేపుగా అంటే ఇంత పెద్దగా పెరగడానికి కారణం ఏంటంటే లాస్ట్ టైం మనం కటింగ్ కొట్టకపోవడమే. సో ఈసారి మనం చూస్తే కనుక కటింగ్ ఇచ్చేయచ్చు అనమాట. అంటే మనకు కావాల్సినంత స్టమ్ అంతా పెరిగిపోయింది, ఇంకా మనం ప్రూనింగ్ చేసేయచ్చు. దాన్ని కటింగ్ ప్రూనింగ్ అంటాము. ఆ ప్రూనింగ్ నుంచి మనము మొక్కలు రెడీ చేసుకోవచ్చు.
అది ఎంత ఉండొచ్చు ఒక్కొక్క మొక్క?
మొక్క 40 రూపీస్ అట్లా ఇస్తాం అనుకుంటున్నాం ఈసారి. సెప్టెంబర్ అంటే మనకు నవంబర్లో ఎండ్ అయిపోతుంది.
అంటే మీరు తెచ్చినప్పుడు ఎంత ఉన్నది మొక్క?
60 రూపీస్తో తెచ్చినాను నేను.
సో అన్నోళ్ళు 60 రూపాయలతో తెచ్చారంట.
అక్షరాల 1,20,000 నా ఎకరాకి పెట్టినా.
మీరు
ఇంకొక అటుపక్క ఫెయిల్ అవ్వడం మూలంగా 1,20,000 రూపాయలు నీటిలో వేసిపోయినట్టు పోయింది. మళ్ళా తీసుకొచ్చి మళ్ళీ నాటాం.
ఇప్పుడు ఈ మొక్క మన రైతులు ఎవరన్నా కూడా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా కూడా నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని డ్రాగన్ నాటాలనుకుంటే కనుక వాళ్ళకి ఏదైనా సలహాలు కావాలన్నా మీరు ఇస్తారన్నా?
నేను ఖచ్చితంగా అన్న. విషయం ఏంటంటే అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనం చాలా సినిమాలో డైలాగులు చూస్తుంటాం, ఏమని అగ్రికల్చర్ అంటే కల్చరు, వ్యవసాయం అంటే సాయం చేయడము, ఇలాంటి సొల్లు మాటలన్నీ ఏం పనికిరావన్నా.
రైతే రాజు, దేశానికి ఎన్నెముక.
మనం అగ్రికల్చర్ని బిజినెస్ లాగే చేయాలి. మనము ప్రాఫిట్ లేని పని మనం ఎందుకు చేయాలి?
కరెక్ట్.
మనమేమో సంవత్సరం పొడవునా కష్టపడాలా, మనం మాత్రం లాభం తీసుకోకూడదు, మన జీవితాలు ఇట్లే ఉండాలా? అట్లా ఉండకూడదు. రైతు అనేవాడు ఏ పని చేసినా సరే ఖచ్చితంగా వాడికి ప్రాఫిట్ వచ్చి తీరాలి. అలాంటి ఒక పంటనే డ్రాగన్ ఫ్రూట్.
అవునా?
సో నేను దానికోసమే మా అన్నని ఇంతకుముందు కూరగాయలన్నీ పండించేవాడు, విపరీతమైన మందులని స్ప్రే చేసేవాడు, వాడి ఆరోగ్యం దెబ్బతింటే అది ఫైనల్గా అప్పులు అవుతాయి, మనకి దిగుబడి రాదు.
దీనికి అంత స్ప్రేయింగ్ అవసరం లేదన్నా?
దీనికి అసలు స్ప్రేయింగ్ అవసరం లేదు నా, చాలా చాలా తక్కువ.
ఓకే.
అంటే చీమలు ఉంటాయి కదా, చీమలు పట్టుకోకుండా నువ్వు క్లోర్ ఒకటి పొడి మందు చల్లుతాము, ఫంగస్ రాకోకుండా అదేదో ఉంటుంది నా ఒకటి బ్లైటెక్స్ ఏదో అది కొట్టేసుకుంటే చాలు.
అంతే.
అంతకు మించి మనం ఎక్కువ స్ప్రేయింగ్ కూడా అవసరం లేదు దీనికి.
సో చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ ఎవరైనా నాటాలనుకున్నా కూడా అన్న సలహాలు ఉంటాయి. మొక్క కూడా నెక్స్ట్ అంటే ఎప్పుడు ఉంటుంది కటింగ్ మొక్క?
మనకి నవంబర్లో కట్ చేసిన.
సో నవంబర్లో ఇస్తారంటే ఎవరికైనా కావాలనుకున్నా కూడా డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మొక్క చాలా బాగుంది, కాయ కూడా ఒకసారి ఎలా ఉందో ఇది కోసి చూపిస్తా చూడండి.
ఇప్పుడు ఎవరికైనా మొక్కలు కావాల్సిన వాళ్ళు ఇప్పుడు తోటలోకి వచ్చి ఫ్రూట్ టేస్ట్ చేసుకోవాలన్నా, ఫ్రూట్ స్టంప్స్ ఎట్లున్నాయి, ఫ్రూట్ ఎట్లుంది, టేస్ట్ ఎట్లుంది, సెల్ఫ్ లైఫ్ ఎట్లుంది, ఇవన్నీ టెస్ట్ చేసుకుంటే కనుక వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది అనమాట.
దగ్గర ఏదైనా మనకు అర్థమవుతుంది.
సో నాకు తెలిసి ఇంత మోస్ట్ సక్సెస్ఫుల్ అంటే ప్లాంటేషన్ అనేది ఈ ఏరియాలో ఎక్కడా లేదన్న, డిస్టిక్లోనే. అంటే చాలామంది నాటారు, కాకపోతే కన్నా వాళ్ళకి మెయింటెనెన్స్ తెలియకనో లేకపోతే కన్నా మెయిన్ ఏంటంటే మదర్ ప్లాంట్ నా మదర్ ప్లాంట్ ఫెయిల్ అయితే కన్నా నువ్వు ఏం చేసినా కూడా ఏం చేయలేవు.
బయట
నువ్వే కల్లారా చూసినావు కదా, మన తోట అటు పక్క అంతా పీకేసినాం, సేమ్ ఇక్కడ ఏ ట్రీట్మెంట్ ఇచ్చినామో అటు పక్క కూడా అదే ట్రీట్మెంట్ ఇచ్చినాం. కానీ ఏమైంది, ఏం మనకి ఈల్డింగ్ రాక మొక్కలను పీకేసి మళ్ళీ రీప్లేస్ చేసుకున్నాం. కాబట్టి మనం చూజ్ చేసుకునే మదర్ ప్లాంట్, మనం చూజ్ చేసుకునే మదర్ ప్లాంట్ను బట్టి మన దిగుబడి, మన ఆదాయం, మన కష్టం అంతా ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు తెలివిగా చూజ్ చేసుకోండి. టేస్ట్లో కానీ సెల్ఫ్ లైఫ్లో కానీ the best అయితే కన్నా పింక్ ఏనా, పింక్ కలరే.
పింక్. సో అది కూడా నాటాలనుకున్న వాళ్ళు కూడా కొంచెం గమనించండి. పింక్, రెడ్, వైట్ మూడు ఉంటాయంటే పింక్ చాలా బాగుంటుంది అంటున్నారు. ఒకసారి తిని చూద్దాం. ఇటున ఇంతకుముందు కూడా చూసాను నేను, వీడియో పెట్టాను ఫస్ట్ టైం.
ఈ సీజన్లో మనం
నాకు తెలిసి ఎప్పుడన్నా ఏడన్నా రోడ్లలో డ్రాగన్ ఫ్రూట్ కనపడినా అనుకున్నా, హైదరాబాద్లో కానీ పులివెందుల్లో కానీ ఎక్కడన్నా కానీ నువ్వే గుర్తొచ్చావు అన్న.
ఫస్ట్ టైం దీని తర్వాత విషయం ఏంటంటేనా, ఎక్కడన్నా తిను, మన తోటలో తినిన తర్వాత ఫ్రూట్ వాళ్ళు చెప్పేది ఏంటంటే, నా మేము చాలాసార్లు తిన్నాం కానీ ఇంత టేస్టీ ఫ్రూట్ తినలేదునా అని చెప్తారు. అది ఎందుకంటే మెయిన్ మంది గరుగు నేల, ఇంకోటి ఏంటంటే ఎక్కువ ఫర్టిలైజర్స్ వాడం మనము.
ఇవన్నీ మూలంగా ఫ్రూట్ టేస్ట్ అనేది మన దగ్గర చాలా సూపర్గా ఉంటుంది అన్న.
చాలా బాగుంది టేస్ట్. సో నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, మనం నాగజిమ్ముడికాయలు అని చెప్పేసి కొండలలో మనం ఏదన్నా అటు వెళ్ళినప్పుడు తింటాం కదా, సో ఆ జాతికి చెందింది ఇది. అయితే ఇది హైబ్రిడ్ రకం, అది నాటు రకము. దీంట్లో ముళ్ళులు కానీ ఇటువంటి
దీంతో ఐరన్ పుష్కలంగా ఉంటుంది అన్న. మెయిన్ ఐరన్ ఇంకా చాలా విటమిన్స్ అన్ని ఉంటాయి. మన ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా డెవలప్ చేస్తుంది, ఐరన్ బాగా అవుతుంది, నీకు డైజెషన్ చాలా బాగా అవుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తిన్నారంటే కన్నా ఈజీ మోషన్ కానీ మంచి డైజెషన్ అవుతుంది. ఒక ఫ్రూట్ తింటే కన్నా నువ్వు ఎన్నో ట్యాబ్లెట్లు వేసుకునేతో సమానం ఐరన్ ట్యాబ్లెట్లు. కొంతమంది ఐరన్ డెఫిషియన్సీతో ట్యాబ్లెట్ వేసుకుంటారు కదా, కానీ ఒక డ్రాగన్ ఫ్రూట్ తింటే కన్నా వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ అనేది పోతుంది. ఇంకోటి ఏంటంటే షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అంటే డైలీ డ్రాగన్ ఫ్రూట్ తినడం మూలంగా షుగర్ కూడా మీకు అండర్ కంట్రోల్లో ఉంటుంది అనమాట. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఏ డైటీషియన్ దగ్గరికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా వాళ్ళు ఈ డైట్లో యాడ్ చేసుకోమని చెప్పే ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూటే.
Dragon fruit.
మీరు చూసారంటే ఒకసారి విరాట్ కోహ్లీ కూడా పోస్ట్ చేసిండు దాని గురించి, డ్రాగన్ అంటే వాడి డైట్లో వన్ ఆఫ్ the fruit వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అనమాట.
సో
సో మార్కెటింగ్ చాలా అవేర్నెస్ క్రియేట్ అయింది లోకల్లో, సిటీలలో, అంత లెక్కల చాలా విరివిగా పడుతున్నా. నా మామిడికాయలు ఎట్లయితే తింటారో ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కూడా అట్లే తింటారు.
సో చూస్తున్నారు కదా అన్న మాటల్లోనే మనం దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇది నాటడం వల్ల మనకి ఎటువంటి లాభాలు వస్తాయి, తక్కువ పెట్టుబడి అవుతుంది. సో మొక్క మనం నాటినప్పుడు మాత్రమే అక్కడ ఫోల్స్ ఉన్నాయి లోపల, ఫోల్స్ చూపి ఒకసారి. ఇక్కడ ఈ ఫోల్స్ ఉన్నాయి కదా, ఈ ఫోల్స్కు ఖర్చు అయ్యేది మొక్కకు మాత్రమే అవుతుంది. ఇంకా ట్రిప్ ఎలాగో ప్రతి పంటకు పెడతాము. ఎవరన్నా కూడా డ్రాగన్ ఫ్రూట్
3.5 ఇయర్స్ ఇది.
ఆ నాటాలనుకున్న వాళ్ళు
అటుపక్క మీకు వన్ ఇయర్ తోట ఉంది, అది చూడండి, ఇంకా అసలు సర్ప్రైజ్ అవుతారు.
అది కూడా చూపిస్తా, వెళ్దామన్నా రా, తీసుకోండి రైట్ రా. సో ఇది చూడండి ఒకసారి, మనం ఎంతన్నా 1 ఇయరా
1 ఇయర్ కూడా కాలేదన్న ఇవి ప్లాన్స్ తెచ్చి మనము.
మొక్క రకం అది ఇది ఒకటేనన్నా,
సేమే కాకపోతే కన్నా ఇది హైబ్రిడ్ నా. ఇది మేము మళ్ళీ హోస్పేట్ దగ్గర నుంచి తీసుకొని వచ్చినాం నా దీన్ని.
ఇది పోతాను ఒకటి.
పోయినా ఇది ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ కానీ అన్ని రకాలుగా. మీరు చూడొచ్చు ఎంత స్పీడ్గా గ్రోత్ వచ్చింది అనేది, చాలా చాలా స్పీడ్గా గ్రోత్ వచ్చింది ఇది 1 ఇయర్లోనే.
సో ఏదన్నా ఒక పైరు, సో అన్న చెప్పిన మాటల ప్రకారం ఏదన్నా ఒక పంట పెట్టేటప్పుడు అన్న చెప్పినట్టు ఏదన్నా విత్తనం కానీ మొక్క కానీ మంచిది ఎంచుకోండి. ఒక రూపాయి పోయినా పర్లేదు కానీ మంచి ఎంచుకోవడం వల్ల మనకు
మీరు నమ్మర్నా, మనకి మోసం చేసిన ఫార్మర్ ఉన్నాడు కదా, వాడు దాదాపుగా ఒక 400 ఎకరాలకు ఇచ్చింటాడంట తెలుగు రాష్ట్రాల్లో మోసం చేసి.
ఇప్పుడు అంటే మోసం చేసి
అంటే మంచి మొక్కనే అమ్మాడు వాడు, వాని తెలివిగా 400 ఎకరాలన ఎకరాకు 1,60,000, దాదాపుగా 4 కోట్లు సంపాదించాడు వాడు.
రైతుకు మోసం చేసి వాళ్ళు బాగు.
కానీ వాని దగ్గర మొక్కలు తెచ్చుకున్న రైతులందరూ నాశనం అయిపోయారు.
కానీ ఆ మాటలన్నీ ఆ తిట్లన్నీ పోతాయి.
ఇంకా తిట్లు ఇంకా ఖచ్చితంగా నేనే ఎన్నోసార్లు తిట్టినామని ఫోన్ చేసి.
రా చిన్నరా.
చిన్ను కమియర్, హాయ్ చెప్పు
సో ఇట్లా మన అన్న కూతురు తిను ఒకసారి. ఎవరు నేనెవరు?
హరి అంకుల్.
చెప్పు, వీడియోలు చూస్తుంటావు
ఆ రోజు వీడియోలో యూట్యూబ్లో చూసినాం.
నిన్న.
కనిపెట్టింది.
సో ఇంకెందుకు లేటు, అన్న వాళ్ళు ఇవాళే ఫస్ట్ కటింగ్ అయితే స్టార్ట్ చేశారు. కావాలనుకున్న వాళ్ళు మొక్కవైనా సరే కాయలైనా సరే డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం కదా, వాటికి కాల్ చేయండి. ఓకేనా? అక్కడ కాయలు కుప్ప పోసారు, అది కూడా ఒకసారి చూద్దాం రా. మొత్తం డ్రాగన్ ఫ్రూట్ ఇది మొత్తం అంటే మీ వరకు ఎన్ని ఎకరాలు ఉందన్న?
2 ఎకరాలనా
అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ మీరు అంటే ఎంత టన్నేజ్ రావచ్చు అనుకుంటారు కాయలు?
మనము ఆ రీసెంట్గా నాటినది పక్కన పడేద్దాం, ఎందుకంటే మనం రీప్లాంటేషన్ చేసాం. ఇది వచ్చేసి మనకు లాస్ట్ ఇయర్ 6 టన్నులు కాసింది నా ఎకరాకి. ఈసారి మనకు వచ్చిన ఈ బ్రాంచెస్ బేస్ చేసుకొని, లేకపోతే ఎర్లీ టైంలోనే మనకి వర్షాలు పడడం మూలంగా నేనైతే 10 టన్నులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈసారి మినిమం ఒక ఎకరాకి.
ముందు ఇయర్కు ఈ ఇయర్కి 4 tons extra.
4 tons extra.
అంటే ఇయర్ ఇయర్ అంటే ఇయర్ ఇయర్ పెరిగే కొద్దీ పెరుగుతూ పోతుంటాయి.
బ్రాంచెస్ డబుల్ అయిపోయినాయినా ఖచ్చితంగా పెరుగుతుంది. అంటే ఒక రేంజ్ తర్వాత స్టేబుల్ అయిపోతుంది. ప్రస్తుతానికైతే there is no full stop.
Okay.
I don't want to put full stop at all. అంటే పుల్ స్టాప్ లేకోకుండా పెంచాలనేది ప్లాన్.
అంటే ఈ 3 ఎకరాలు కాకుండా ఇంకా ఏమన్నా పెంచాలనుకుంటారని పక్క తోటలు
ఒక అవునా, మొత్తం ఇప్పుడు మీరు బ్యాక్ సైడ్ అరటి ఉంది కదా 3 ఎకరాలు, అది 3, అక్కడ 1 ఎకరా, ఇంకొక 4 ఎకరాలు పెడదాం అనుకుంటున్నాను.
మీరు? సో చూస్తున్నారు కదా, మన అన్న ఇప్పుడు 3 ఎకరాలు ఉంది, మళ్ళీ ఇంకా 4 ఎకరాలు పెట్టాలనుకుంటున్నారు.
2 ఎకరాలు ఉంది, ఇంకా 4 పెడదాం అనుకుంటున్నాను.
సో దీంట్లో ఎంత తక్కువ పని ఉంటుంది, ఎంత తక్కువ పెట్టుబడి ఉంటుంది, ఎంత ఎక్కువ ఆదాయం ఉంటున్నది మీకే తెలిసిండల్లా.
ఫస్ట్ అయితే ఎకరాకు 5 లక్షలు వస్తుంది నా పెట్టుబడి.
ఓకేనా?
దాని తర్వాత ఫస్ట్ 2 years, first year అయితే నీకు పెద్ద ఇన్కమ్ ఏమి ఉండదు. సెకండ్ ఇయర్ నువ్వు పెట్టిన దాంతో ఈజీగా ఒక 3 లక్షల నుంచి 4 లక్షలు తీసేయచ్చు.
ఓకే.
థర్డ్ ఇయర్ కంప్లీట్లీ నువ్వు ప్రాఫిట్లోకి మూవ్ అయిపోతావు.
ఓకే.
ఇంకా థర్డ్ ఇయర్ నుంచి నీకు వచ్చేదంతా ప్రాఫిట్లో ఉంటుందిరా, బ్రహ్మాండంగా ఉంటుంది.
పిల్లలు లేపుతూ ఉంటుంది ఇంకా. ఓకేనా?
Thanks రా.
సో ఇది చెప్పాం కదా, ఇవన్నీ ఇప్పటికైతే అన్న వాళ్ళు కోత కోసారు ఫస్ట్ కటింగ్. ఇవన్నీ ఎన్ని ఉంటాయినా?
ఈ రోజు ప్రైస్ అయితే కన్నా 150 దగ్గర వెళ్తుంది. సో ఒక 140 150 మధ్యలో వెళ్ళిపోతాయి అన్న.
సో ఇవి ఎక్కడి నుంచో ఫారెన్ నుంచి వస్తుంటాయని చూసే వాళ్ళందరూ అనుకోవచ్చు, ఎక్కడ లేదు, మన రాయలసీమ ప్రాంతాల్లోనే ఎక్కువ పండుతున్నాయి ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్.
మన ఊరి కొట్టాల
సో చూస్తున్నారు కదా, కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి డిస్ప్లే పైన ఉన్న నెంబర్కు మీరు కూడా ఇలాంటి కాయలు కావాలనుకుంటే కనుక కాల్ చేయండి, వచ్చి తీసుకొని వెళ్ళండి. ఓకేనా? ఎక్కువ మొత్తంలో ఉంటే కనుక వీళ్ళు పంపించచ్చు, కానీ మీరు కేజీ 2 కేజీలు అంటే తోట దగ్గర రావాల్సింది, అంతే కదన్నా?
మినిమం అవునా, పంపించలేమైంది కదా, వాళ్ళు వచ్చి తీసుకెళ్తే కన్నా హ్యాపీగా తోట చూసుకొని కాయలు తీసుకోవచ్చు.
సో ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ఈ వీడియో ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ పులివెందుల జై రైతు బిడ్డ.
Thanks రా.
Thank you అన్న.